Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఇటు brs కును, congress కును, ఇటు bjpకి ఎన్ని సీట్లు వస్తాయండి?
ఇప్పుడు నేను సీట్ల లెక్క చెప్తే కరెక్ట్ కాదు, కానీ అగ్రభాగాన అన్నిటికంటే రిజల్ట్ మోడీ bjp ఉండేటట్టు అనిపిస్తుంది. దాని తర్వాత congress పార్టీ.
brs కి ఎన్ని సీట్లు వస్తాయి?
brs కి ఒక్క సీటు కూడా రాదు, సింగిల్ సీటు కూడా రాదు, సింగిల్ సీటు కూడా రాదు.
ఒకటి వస్తుందేమో.
అది ఇప్పుడు kcr మెజారిటీను హరీష్ రావు మెజారిటీని బట్టి మాట్లాడతారు. కానీ
మెదక్లో ఎట్లా ఉంది పరిస్థితి?
మెదక్ రఘునందన్ వెళ్తాడు, రఘునందన్ మంచి పొజిషన్లోకి వెళ్తాడు.
ఇక్కడ bjp గెలవదా?
నో, congress ఎక్కడో ఉంటుంది, వెనుకుంటుంది.
congress,
ఆడ congress థర్డ్ ఉంటుంది. టీఆర్ఎస్ మధ్య bjp మధ్యనే ఉంటుంది లడై.
టీఆర్ఎస్? ఓకే, వెంకటరామరెడ్డి గట్టోడేనా కలెక్టర్?
పైసలు ఉన్నోడు, మంది ఎరికినోడు, మందు తెలిసినోడు కాదు. పైసలు ఉన్నోడు, పైసలు మంది మీద సంపాదించినోడు, పైసలు మంది మీద సంపాదించినోడు.
ఇప్పుడు మోడీ చరిష్మాను బట్టే bjp ఎలక్షన్స్కి వెళ్ళే అవకాశం ఉందంటారా? రామ మందిరము
ఇప్పుడు మోడీ చరిస్మా అంటే అనేక సంవత్సరాల నుంచి ఈ పార్టీ నిర్మాణం జరిగింది, అనేక సంవత్సరాల నుంచి పార్టీ నిర్మాణం జరిగింది. ఇప్పుడు జనసంఘ ఉన్న కాంచెల్లి కూడా పార్టీ నిర్మాణం ఒక సిస్టమేటిక్గా జరిగింది. కాబట్టి ఆ పార్టీ నిర్మాణం కన్స్ట్రక్ట్గా జరిగిన పార్టీ నిర్మాణం అది. దాన్ని ఇవాళ మోడీ చరిస్మా అదనంగా యాడ్ అయింది. ఒకనాడు అటల్ బిహారీ వాజ్పేయి చరిస్మా కూడా అదనంగా యాడ్ అయింది. ఎప్పుడైనా పార్టీ ఒక వ్యక్తిని ఫోకస్ చేసి పెంచిన రోజు దాని ప్రతిష్టను కాపాడే స్థితికి ఈయన పెరిగిన రోజు మాత్రమే చరిస్మా పెరుగుతుంది, లేకపోతే వట్టిగా పెరగది. దాన్ని పార్టీ ఆ లైన్లో పెంచుతుంది, పెరిగిన రోజు దాన్ని కాపాడుకుంటే మరింత పెరుగుతుంది, అంతే. మోడీ దాన్ని ఆ స్థాయికి పెంచిండు. ప్రపంచ దేశాలు ఒకనాడు మనం ఇబ్బందికరంగా చూసేది, ఇవాళ ప్రపంచ దేశాలలో కూడా మన చరిస్మా పెరిగింది.
ఎట్లా ఉంది? congress 100 రోజుల పరిపాలన ఎట్లా ఉంది? మంచిగా అనిపించిందా?
అంటే వాళ్ళకు టైం ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే congress పార్టీ ఈ 6 గ్యారంటీలను మనం మశానం మొక్కింది కదా, ఈ టీఆర్ఎస్ ఇస్తుంది కాబట్టి మనం ఇంకో 5 6 ఇంకో 10 ఇస్తామేంది అని మొక్కింది.
తులం తులం బంగారం అన్నారు కదా.
మొక్కిండ్రు. పోషమ్మ మొక్కులోళ్ళకి మొక్కిండ్రు. పోషమ్మ కాట ఏది పడితే కదా మొక్కుతుంది, నీ ఇంట్లో ఏం కాలిపోయింది ఎందుకు మొక్కుతాను అంటే, అరే కానీ అన్నది కానేదే కానీ రాదే, నేను ఇస్తానా కోస్తానా మన్న మశానం గొర్రెను కోస్తా కోడిని కోస్తా అన్నిటి కోస్తానంట, దీని ఇంట్లో ఏం లేదు. గట్ల congress పార్టీ అన్నది. congress పార్టీ ఇంట్లో ఏం పాడైంది? ఆ సంసారంలో ఏమున్నది?
వీళ్ళ భూములు అమ్ముతారా, వీళ్ళ జాగలు అమ్ముతారా, ఎవరిని అమ్ముతారు?
వాళ్ళు కూడా అనుకోలేదేమో బహుశా,
వాళ్ళు కూడా వస్తుందనే.
ఏదో అన్నారు ఇట్లా.
ఇప్పుడు kcr దళిత ముఖ్యమంత్రి అన్నాడు. ఎందుకన్నాడు? అది వచ్చేదా సచ్చేదా దళితున్నే చేస్తాను ఏంది అని అన్నాడు. పుట్టుకున్న మెజార్టీ వచ్చింది. అబ్బో దళితుడైతే ఎట్టడు అని ఆయన కూర్చున్నాడు. వీళ్ళు కూడా అది వచ్చేదా సచ్చేదా, మనం ఇంకోటి ఎక్కువ అందామేంద్ర, ఏం పోయింది కాలబడి, ఈ జనం పాడై, ఈ Telangana జనం ఎడ్డి జనం అనుకుంటారు. కానీ ఎడ్డి జనం అయిన కోట్లేలే అన్నీ కానీ kcr వద్దనేది కొట్టేశారు. టీఆర్ఎస్ వాడు పైసలు ఇచ్చేదనక ఉండేసిండు ఓట్లు. ఇది చాలా మందికి తెలియని విషయం ఏంటంటే టీఆర్ఎస్ పైసలు ముట్టేదనక సైలెంట్గున్నారు. టీఆర్ఎస్ వాడు పైసలు ఇచ్చిన తర్వాత పోయి congress పార్టీ కొట్టేసారు.